హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదు సత్యం, ఇప్పటి వరకు మధు నా దగ్గరే ఉంది. రేపు లీవ్ కావాలి అని మాట్లాడింది. పర్మిషన్ ఇచ్చాను. ఇంటికి వెళ్తానని బయటికి వచ్చింది. కానీ అంతలోనే ఎందుకు ఏడ్చింది? అదే సార్ అర్థం కావటం లేదు. నేను మధుతో మాట్లాడతాను. కార్తీక్ ఇంకా రాలేదా? రాలేదు సార్. వస్తే తనకి ఈ ఫైల్ ఇచ్చేయ్ అంటూ యష్ ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. స్టాఫ్ అందరూ వెళ్ళిపోవడంతో ఆఫీస్ అంతా ఖాళీగా ఉండటం చూసి యష్ తన ఛాంబర్కి వచ్చి సీసీ ఫుటేజ్ ఆన్ చేశాడు. మధు బయటికి వెళ్ళటం, ముగ్గురు తనని ఏడిపించటం చూసి సత్యం, చెప్పండి సార్. రేపటి నుంచి ఈ ముగ్గురు ఆఫీస్కి రాకూడదు. చెప్పింది అర్థమైందా? సరే సార్ అని సత్యం అనగానే యష్ ఆలోచిస్తూ బయటికి వచ్చాడు. తన కార్ దగ్గరికి వెళ్ళాడు. మధుని ఏడిపించిన ముగ్గురు పార్కింగ్ ప్లేస్లో ఉండటం చూసి యష్ కోపంగా వాళ్ళ దగ్గరికి వచ్చాడు. జోక్స్ వేసుకుని నవ్వుకుంటున్న వాళ్ళు యష్ని చూడగానే భయంతో బిగుసుకుని పోయారు. Good evening sir. Good evening అంటూ కళ్ళకి ఉన్న గగుల్స్ తీసి, ఏంటి నవ్వుకుంటున్నారు? ఆ కామెడీ ఏదో నాకు చెప్పండి, నేను నవ్వుతాను. ఏం లేదు సార్ అని గిరీష్ ముందుకు వచ్చి, ఏమైంది సార్ ఇలా వచ్చారు? రేపటి నుంచి మీ ముగ్గురు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. ఎందుకు సార్? ఎందుకంటే నేను మీకు ప్రమోషన్ ఇచ్చాను. ఏంటి సార్ అది? ముగ్గురుతో ముగ్గురు ఎంతో ఆనందంగా అడిగారు. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఈగల్ని పట్టుకోవటం పట్టుకోండి సార్ అంటూ ముగ్గురు షాక్గా చూశారు. బాయ్ అంటూ యష్ నవ్వుతూ గిరీష్ చంపపై ఒకటిచ్చి పక్కనే ఉన్న ఇద్దరు అమ్మాయిల్ని చూసి, లోపల రూమ్లో ఉన్నంత మాత్రాన కథలు అల్లేస్తారా? తను మీతో పాటే జాబ్ చేస్తుంది కదా, అంత మాత్రాన నోటికి వచ్చింది వాగుతారా? జాయినింగ్ టైంలో మధు నేను ఎవరో తెలియక రోడ్డు మీద గొడవ పడింది. తన పొగరు తగ్గించాలనే నా ఛాంబర్లో తనని కూర్చోబెట్టి మరీ వర్క్ చేయిస్తున్నాను. చెప్పాలంటే రోజు ఇద్దరు చేయాల్సిన వర్క్ తను ఒక్కరితే చేస్తుంది. అంతలా తన్ని నేను టార్చర్ టార్గెట్ చేసినా నవ్వుతూ వర్క్ చేస్తుంది. కానీ ఎప్పుడూ ఎదురు చెప్పదు. అది తన క్యారెక్టర్. ఇంకోసారి ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడారు అంటే నాలుక చీరేస్తాను అని యష్ కోపంగా చూడగానే ముగ్గురు భయంగా గుటకలు మింగుతూ వెనక్కి అడుగేశారు. సారీ సార్. సారీ చెప్పినంత మాత్రాన అన్న మాటలు వెనక్కి తీసుకోగలరా అంటూ కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళాడు యష్. డ్రైవింగ్ చేస్తున్నాడు కానీ అతని మనసు మనసులో లేదు. ఫోన్ రావటంతో, హలో నాన్న, ఎక్కడున్నావు? వచ్చేస్తున్నాను ఇంటికి. అది కాదురా, ఈరోజు నా ఫ్రెండ్ కూతురి పెళ్ళి. నీకు మొన్ననే కదా చెప్పాను. సారీ నాన్న, మర్చిపోయాను. ఎలానో వస్తున్నావు కదా, వాళ్ళకి విషెస్ చెప్పేసిరా. సరే నాన్న. ఏం చేస్తున్నాడు వాడు? హోంవర్క్ చేశాడు. సూరితో బయట క్రికెట్ ఆడుతున్నాడు. సరే, నేను ఫంక్షన్ చూసుకొని వస్తాను. వాడు జాగ్రత్త. భోజనం చేయండి నాన్న అంటూ కాల్ కట్ చేసి కార్ స్పీడ్ పెంచాడు యష్. మధుని వాళ్ళ అన్న మాటలు తలుచుకోగానే ఎందుకో కోపం వచ్చింది. వాళ్ళ అన్న మాటలు అంటు అన్ని మాటలు అంటుంటే ఇది చిన్నపిల్లలా ఏడుస్తుండటం వెళ్ళటం ఏంటి, చాచి పెట్టి ఒక్కటి ఇవ్వటం మానేసి అనుకుని కార్ మాల్ ముందు ఆపాడు. ఎదురుగా ఉన్న మధుని చూసి ఇదేంటి ఇంటికి వెళ్ళటం మానేసి మాల్కి వచ్చింది అనుకుని కార్ దిగాడు. అప్పటికే మధు చిన్నగా పాట పాడుకుంటూ లోపలికి వెళ్ళటం చూసి ఆమె వెనకే యష్ లోపలికి వెళ్ళాడు. చీర సెక్షన్ దగ్గరికి వెళ్ళిన మధుకి ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఇంతలో సుజీ గారు ఫోన్ చేయటంతో ఆ అమ్మ చెప్పు, ఎక్కడున్నా? నువ్వేగా చీర తీసుకుని రమ్మన్నా, మాల్కి వచ్చాను. సరే తొందరగా షాపింగ్ పూర్తి చేసుకునిరా. ఇప్పుడే కదా వచ్చాను, టైం పడుతుంది. నీ వేషాలన్నీ నాకు తెలుసు, చీర మంచిది తీసుకో. సరే అంటూ మధు ఫోన్ కట్ చేసి ఎదురుగా ఉన్న మిర్రర్లో యష్ తన్నే చూ చూస్తుండటం చూసి వీడేంటి ఇక్కడ తగలడ్డాడు, నిజంగానే వాడేనా లేదంటే నా భ్రమనా అనుకుని ఆలోచిస్తూ వెనక్కి తిరిగింది. అక్కడ యష్ లేకపోవడం చూసి ఏంటో వీడు అక్కడ ఆఫీస్లో నరకం చూపిస్తే ఇక్కడ కూడా టార్చర్ చూపించడానికి వచ్చినట్టుగా ఉన్నాడు. అయినా ఆ ఇడియట్ ఎందుకు ఇక్కడికి వస్తాడు అనుకుని ఎదురుగా ఉన్న నెమలికంఠం రంగు చీర తన భుజంపై తీసుకొని భుజంపై వేసుకొని చూసింది. పర్లేదు బానే ఉంటుంది నాకు అని పక్కకి చూసిన మధుకి గ్రీన్ అండ్ పింక్ కలర్లో ఉన్న లెహంగా చూసింది. ఇది ఏదో బాగుందే అనుకుని లెహంగా తీసుకొని ట్రయల్ రూమ్కి వెళ్ళిన మధు డ్రెస్ వేసుకొని తనని తాను చూసుకుంది. మధు నీకు ఏం తక్కువే, ఈ డ్రెస్లో కానీ ఆ ఇడియట్ నిన్ను చూశాడంటే దెబ్బకి జీవితంలో నిన్ను ఇడియట్ అనడు అంటూ తన్ని తాను మరోసారి చూసుకుని తెగ మురిసిపోయింది. మధు చిన్నగా డోర్ ఓపెన్ చేస్తూ బయటికి వస్తున్న మధు చేతిని గట్టిగా పట్టుకొని లోపలికి తీసుకుని వచ్చి డోర్ లాక్ వేశాడు యష్. ఊహించని చర్యకి మధు షాక్గా చూస్తుంది. ఈ ఈ ఇడియట్ను నువ్వేంటి ఇక్కడ? ఏంటి ఇడియట్ ఒక్కటే అనుకున్నాను, నీలో ఇంకా నెత్తి కూడా ఉందా? సార్ ఏంటి ఆ చూపు? మీరేంటిక్కడ అంటూ తలదించుకుంది మధు. ఎందుకో ఆ డ్రెస్లో అతని ఎదురుగా నిలబడి నిలబడాలంటేనే ఏదో సిగ్గు ఉంది మధుకి. మధు చెప్పండి సార్.
ఏ ఇడియట్, ముందు నా ఫేస్ చూడు, ఎందుకు తలదించుకున్నావ్ అని యష్ అడగ్గానే మధుకి ఏం చెప్పాలో తెలియక సిగ్గుతో తన రెండు చేతులతో తన ఎదని కవర్ చేసుకుంది. అప్పుడు కానీ యష్కి అర్థం కాలేదు ఆమె ఒంటి మీద చున్నీ లేదని. చిన్నగా నవ్వుతూ మధు ఫేస్పై పడుతున్న కురుల్ని వెనక్కి నెడుతూ ఎందుకు ఏడ్చావ్ అని యష్ అడగగానే అర్థం కానట్టు చూసింది. ఆఫీస్లో ఎందుకు ఏడ్చావ్? మామూలుగానే. ఇడియట్, చెప్పవే. మీకు తెలుసు కదా, ఎందుకు అడుగుతున్నారు? సూటిగా అతని కళ్ళల్లో చూస్తూ ఆమె అనేసరికి యష్ చిన్నగా నవ్వుతూ నాకు తెలుసు అని. నీకెలా తెలుసు? ఏమో, అయినా వాళ్ళు కామెంట్ చేస్తే లాగిపెట్టి ఒక్కటి ఇవ్వటం మానేసి ఏడుస్తావా? వాళ్ళు అలా అనటంలో తప్పేముంది? ఏం మాట్లాడుతున్నారు ఓ ఇడియట్ అంటూ ఆమె చెంపపై చేయి వేసి నిమిరాడు. మరి నీ వల్లే కదా వాళ్ళు నన్ను అన్ని మాటలు అంటున్నారు. లేదంటే నన్ను ఎందుకంటారు? నీ ఛాంబర్లోనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తున్నాను. వాళ్ళకి ఆ మాత్రం డౌట్ రాకుండా ఎందుకు ఉంటుంది? ఇప్పుడు వాళ్ళు ముగ్గురు మాత్రమే నా ముఖం మీద అన్నారు. కానీ మిగిలిన వాళ్ళు చాటుగా నా కోసం ఎన్ని మాటలు అనుకుంటారు? ఆమె మాటలకి యష్ ఏం మాట్లాడలేదు. మౌనంగా చూశాడు. ఏంటి మౌనంగా ఉన్నావ్? కోపం వచ్చి వాళ్ళని తిట్టి నోరు మూయించావ్. మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏమంటావ్? వాళ్ళు ఏమనుకున్నా నాకు నష్టం లేదే. ఇడియట్, చూసే కళ్ళని బట్టి ఉంటుంది ఏదైనా ఆమె చెంప నిమురుతూ అన్నాడు. ఏంటి నువ్వనేది? బయట నా కోసం తప్పుగా మాట్లాడుతున్న నువ్వు ఇంకా నీ దగ్గరే కూర్చోబెట్టుకొని వర్క్ చేయిస్తావా? అవును ముక్కుసూటిగా యష్ ఆన్సర్ ఇచ్చేసరికి మధు కోపంగా చూసింది. అందుకే నిన్ను ఇడియట్ అనేది. ఊరకనే కాదు. రేపు మధ్యాహ్నం ఆఫీస్కి వస్తాను. కానీ నీ ఛాంబర్కి రాను. ఎలా రావో నేను చూస్తాను. కానీ ఏంటి షాపింగ్కి వచ్చావ్? రేపు పెళ్లి చూపులు కదా, అమ్మ చీర తీసుకోమంది. బాగుంది డ్రెస్ అంటూ ఆమె భుజంపై చేయి వేసి మధుని తేరిపార చూశాడు. సిగ్గుతో ముడుచుకుపోతూ తలని దించుకు దించుకునేసరికి యష్ నవ్వుతూ తన చేతుల్ని మధు వీపు వరకు పోనిచ్చి జాకెట్ థ్రెడ్స్ ముడివేస్తూ బాగున్నావే ఇడియట్. ఏం చేస్తున్నారు అంటూ షివరింగ్ అవుతూ అడిగింది మధు. ఏం చేయటం లేదు అంటూ నవ్వుతూ ఆమె వీపుపై గిచ్చి కింద పడిన చున్నీ తీసుకుని ఆమెకి నిండుగా కప్పి పద వెళ్దాం. ఎక్కడికి? ఏ చెప్తే కానీ రావా? అది కాదు సార్, నేను ఇంటికి వెళ్ళాలి. నిన్ను ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తాను, కానీ చీర ప్యాక్ చేయించుకొని తొందరగా రా అంటూ యష్ సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళేసరికి మధు ఏం అర్థం కాక చూసింది. వెంటనే వెళ్ళకపోతే యష్ సీరియస్ అవుతాడని ఆ లెహంగాతోనే బయటకు వచ్చి చీర ప్యాక్ చేయించుకొని బయటికి వచ్చింది. మధు కారులో కూర్చున్న యష్ని చూసి సార్ ముందు కార్ ఎక్కు.
అంటూ కారు ఎక్కింది మధు. ఎక్కడికి వెళ్తున్నాం? అబ్బా ఎందుకు అంత కంగారు? ఫంక్షన్కి వెళ్తున్నాం. ఏంటి? అవును, జస్ట్ వెళ్ళి విష్ చేసి భోజనం చేసి వచ్చేయటమే. కానీ నేను రెడీ అవ్వలేదు కదా సార్. మేకప్ లేకపోయినా హీరోయిన్లా బానే ఉన్నావు. డ్రెస్ కూడా బాగుంది. ఇంకేంటి నీ ఏడుపు? కనీసం ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు అంటూ మధు కోపంగా చూసేసరికి, నాకు తిక్క రానివ్వకు. అయినా నైట్ టైం మనిషి అన్నవాడు ఎవడైనా నీకు సైట్ కొడతాడా? అంటే మీ ఉద్దేశం? అదే నువ్వు అనుకున్నదే అంటూ యష్ చిన్నగా నవ్వుతూ అనేసరికి మధు కోపంగా మనసులోనే తిట్టుకొని విండో బయటికి చూసింది. దారిలోనే గిఫ్ట్ తీసుకో గిఫ్ట్ కొని ఇద్దరు ఫంక్షన్ హాల్లోకి వచ్చారు. యష్ కార్ దిగుతూ మధుని చూశాడు. ఏమైంది? భయంగా ఉంది సార్. చూస్తుంటే చాలా రిచ్గా ఉంది. నేను లోపలికి రావటం అంటే బాగోదు సార్. ఏయ్ చంపేస్తాను, అలా ఆలోచించకు, రా నువ్వు అంటూ యష్ ఫోర్స్ చేసేసరికి మధు కామ్గా కార్ దిగి యష్తో పాటు లోపలికి వచ్చింది. లోపల ఉన్న అందరూ మధుని చూసి రెప్పవేయటం మర్చారు. ఆ లెహంగాలో ఆమె ఎంతో అందంగా ఉంది. పైగా మధు యష్ పక్కన రావటంతో మీడియా ఫోకస్ అంతా యష్ పైన ఉంది. మధు, సార్ చాలా ఇబ్బందిగా ఉంది. అందరూ మనల్నే చూస్తున్నారు. చూస్తే చూడని అంటూ యష్ మధుని వదిలి తను తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ మధుని చూశాడు. చైర్లో కూర్చుని కోపంగా యష్ని చూసింది. దీనికి బాగా కాలుతుంది అనుకుని మధుని చూసి నవ్వుకున్నాడు. కాసేపటికి మధు దగ్గరికి వచ్చి, వెళ్దామా? భోజనం చేసి వెళ్దాం. నాకు తెలిసే ఏ ఓసీగా వస్తే ఏ ఫెనైల్ కూడా తాగుతావు నువ్వు. అయితే నాకు ఏం వద్దు, పద వెళ్దాం. ఏడ్సావులే చావకు, పద పక్కనే ఫుడ్ సెక్షన్ ఉంది, తినేసి వెళ్దాం అని యష్ ముందుకు నడిచాడు. నడుస్తున్న వాడల్లా ఆగి కోపంగా మారిపోయాడు. ఏమైంది ఆగిపోయావంటూ యష్ని చూసిన మధు ఎదురుగా శశి మహిళను చూసి షాక్ అయ్యింది. దేవుడా, ఇప్పుడు వీడి కోపం ఎలా తట్టుకోవాలి అంటూ భయంగా యష్ని చూసింది మధు.